ఈ వీడియోలో భారత జాతీయోద్యమానికి సంబంధించి 20 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని పార్ట్ 1 రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి వీడియోను మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈస్ట్ ఇండియా అసోసియేషన్ను స్థాపించిన వారు ఎవరు? Correct answer option A Dadabhai Naoroji. Explanation: East India అసోసియేషన్ను 1866లో లండన్లో దాదాబాయి నౌరోజీ స్థాపించాడు. ఇది బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా భారతీయుల హక్కుల కోసం పోరాడేందుకు ఏర్పడింది. ఇది భారత జాతీయోద్యమానికి మౌలిక ఆలోచనలను అందించినటువంటి తొలి సంస్థలలో ఒకటిగా నిలిచింది. భారత జాతీయ కాంగ్రెస్ ఎప్పుడు స్థాపించబడింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 1885లో. ఎక్స్ప్లెనేషన్: భారత జాతీయ కాంగ్రెస్ను 1885 డిసెంబర్ 28న ఏవో హ్యూమ్ ఆధ్వర్యంలో బొంబాయిలో స్థాపించారు. ఇది భారత జాతీయోద్యమానికి వెన్నుముకగా నిలిచి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రజల చైతన్యాన్ని వెలికితీసింది. ఇది భారతీయుల రాజకీయ చైతన్యానికి, స్వాతంత్ర్య పోరాటానికి ఒక అఖిల భారత వేదికగా మారింది. భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు?
Correct answer option C, Lord Macaulay. Explanation: 1835లో lord Macaulay తన ప్రసిద్ధ మెకాలే మినట్ ద్వారా భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టాడు. అతడు పాశ్చాత్య శైలిలో విద్యను విస్తరించి బ్రిటిష్ విధానాలకు అనుగుణంగా భారతీయులను ఆంగ్ల భాషలో విద్యావంతులుగా తయారు చేయడం ద్వారా బ్రిటిష్ పాలనను బలపరచవచ్చునని భావించారు. ఇది భారత విద్యా వ్యవస్థపై దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపింది. క్రింది వాటిలో భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన కంటే ముందుగా ఏర్పడిన సంస్థలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ సరైనవే. ఎక్స్ప్లెనేషన్: భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన కంటే ముందు భారతదేశంలో రాజకీయ చైతన్యాన్ని పెంపొందించేందుకు కొన్ని సంస్థలు ఏర్పడ్డాయి. అందులో ప్రధానంగా ఈస్ట్ ఇండియా అసోసియేషన్, దీనిని 1866లో దాదాబాయి నౌరోజీ స్థాపించారు. అలాగే ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ కలకత్తా, దీనిని 1876లో ఆనంద మోహన్ బోస్ మరియు సురేంద్రనాథ్ బెనర్జీ కలిసి స్థాపించారు. అలాగే మద్రాస్ మహాజన సభ, దీనిని 1884లో పి రంగయ్య నాయుడు, పి ఆనందచార్యులు మరియు జి సుబ్రహ్మణ్య అయ్యర్ కలిసి స్థాపించడం జరిగింది. ఈ సంస్థలు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రజల చైతన్యాన్ని పెంపొందించడంలో చాలా కీలకమైనటువంటి పాత్రను పోషించాయి. క్రింది వారిలో 1885లో స్థాపించబడిన బాంబే ప్రెసిడెన్సీ అసోసియేషన్ స్థాపకులు కానివారు ఎవరు? Correct answer option B, MG Ranade. అంటే ఈ బాంబే ప్రెసిడెన్సీ అసోసియేషన్ను స్థాపించిన వారిలో ఈ ఎంజి రనడే లేరు. మరి దీన్ని స్థాపించింది ఎవరు అంటే ఫిరోజ్ షా మెహతా, తర్వాత బద్రుద్దీన్ త్యాబ్జీ, తర్వాత కేటి తెలాంగ్. మరి ఈ ఎంజి రనడే దేన్ని స్థాపించారంటే పూనాలో పూనా సార్వజనిక సభను స్థాపించడం జరిగింది.
భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశానికి అధ్యక్షత వహించిన వారు ఎవరు? Correct answer option A WC Banerjee. Explanation: భారత జాతీయ కాంగ్రెస్ తొలి సమావేశం 1885 డిసెంబర్ 28 నుండి 31 మధ్య బొంబాయిలోని గోకుల్దాస్ తేజ్పాల్ సంస్కృత కళాశాలలో WC Banerjee అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి మొత్తం 72 మంది ప్రతినిధులు హాజరయ్యారు. అయితే ఏవో హ్యూమ్ అనేటటువంటి అతను భారత జాతీయ కాంగ్రెస్ స్థాపకుడు, అంతే తప్ప అధ్యక్షుడు కాదు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనే పేరును సూచించిన వారు ఎవరు? Correct answer option C Dadabhai Naoroji. Explanation: భారత జాతీయ కాంగ్రెస్ స్థాపనకు ముందు దాదాబాయి నౌరోజీ లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ ద్వారా భారతీయుల రాజకీయ అభిప్రాయాలను ప్రచారం చేశారు. ఆయనే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనే పేరును కూడా సూచించారు. ఇది 1885లో అధికారికంగా స్థాపించబడింది. ఈ పేరు భారతదేశం మొత్తాన్ని ప్రతినిధిగా చూపించేలా ఉండాలని ఆయన భావించారు. క్రింది వాటిలో INC అంటే భారత జాతీయ కాంగ్రెస్ కార్యకలాపాలకు సంబంధించి సరైనది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. ఎక్స్ప్లెనేషన్: ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ప్రజల మధ్య జాతీయతా భావాన్ని పెంపొందించడమే కాకుండా మత సామరస్యాన్ని కాపాడేందుకు ఒకవేళ ఏ మత బృందమైనా ఏదైనా తీర్మానాన్ని వ్యతిరేకించినట్లయితే దానిని ఆమోదించకూడదని నిర్ణయించింది. సమావేశాలను దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో నిర్వహించడం వల్ల ప్రాంతీయ ఐక్యతకు కూడా బలం అనేది చేకూరింది.
భారత జాతీయోద్యమంలో మితవాద యుగం అంటే మోడరేట్ ఎరా అని దేనిని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి, 1885 నుండి 1905 వరకు. ఎక్స్ప్లెనేషన్: భారత జాతీయోద్యమాన్ని ప్రధానంగా మూడు దశలుగా లేదా మూడు భాగాలుగా విభజిస్తారు. అందులో మొదటిది 1885 నుండి 1905 వరకు గల కాలాన్ని మితవాద దశ లేదా మితవాదుల యుగం అని పిలుస్తారు. అలాగే 1905 నుండి 1920 వరకు గల కాలాన్ని అతివాద దశ లేదా అతివాద యుగం అని పిలుస్తారు. అలాగే 1920 నుండి 1947 వరకు గల కాలాన్ని గాంధీ యుగం అనే పేరుతో పిలుస్తారు. సో మనకి ఈ మితవాద యుగంలో అంటే మనకి మితవాద నాయకులు ఎవరు అంటే ప్రధానంగా దాదాబాయి నౌరోజీ, గోపాలకృష్ణ గోఖలే, WC Banerjee, Firoz Shah Mehta. So వీళ్ళందరూ కూడా మితవాద నాయకులు. రెండవ భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి హాజరైన ప్రతినిధుల సంఖ్య ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, 436 మంది. ఎక్స్ప్లెనేషన్: 1886లో కలకత్తాలో జరిగినటువంటి రెండవ భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి 436 మంది ప్రతినిధులు హాజరయ్యారు. ఇది మొదటి సమావేశం కంటే గణనీయంగా ఎక్కువ. ఎందుకంటే మొదటి సమావేశంలో వచ్చింది కేవలం 72 మంది ప్రతినిధులు మాత్రమే. అయితే ఐఎన్సికి దేశవ్యాప్తంగా పెరిగినటువంటి ఆదరణకు ఇది ఒక నిదర్శనంగా నిలిచింది. ఈ సమావేశానికి దాదాబాయి నౌరోజీ అధ్యక్షత వహించారు. అలాగే ఇది ఐఎన్సి విస్తరణకు కీలకమైన ఘట్టంగా నిలిచింది. క్రింది వారిలో విన్నపాలు, అర్జీలు మరియు ఆందోళనల ద్వారా తమ కార్యాచరణను కొనసాగించిన వారు ఎవరు?
Correct answer option A మితవాదులు. Explanation: 1885 1905 మధ్య కాలంలో మితవాదులు బ్రిటిష్ ప్రభుత్వానికి విన్నపాలు, అర్జీలు సమర్పించడం మరియు శాంతియుత ఆందోళనల ద్వారా హక్కులు కోరడం వంటి వాటి ద్వారా తమ కార్యాచరణను నడిపించారు. వీరు న్యాయబద్ధమైన మార్గాలపైననే నమ్మకం అనేది ఉంచారు. క్రింది వారిలో మితవాద నాయకులు కానివారు ఎవరు? Correct answer option D Bipin Chandrapal. Explanation: Bipin Chandrapal అతివాదానికి చెందినటువంటి ఒక ప్రముఖ నాయకుడు. ఆయన తాత్కాలిక చర్యల కంటే తీవ్రమైనటువంటి ఆందోళనలకు, తర్వాత స్వదేశీ ఉద్యమానికి మద్దతుగా ఉండేవాడు. తర్వాత మిగిలినటువంటి దాదాబాయి నౌరోజీ కానీ, గోపాలకృష్ణ గోఖలే, అలాగే డబ్ల్యూసి బెనర్జీ వీళ్ళంతా కూడా మితవాదులు. భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలకు హాజరైనటువంటి మొదటి మహిళా గ్రాడ్యుయేట్ ప్రతినిధి ఎవరు? Correct answer option C Kadambini Ganguly. Explanation: Kadambini Ganguly 1890లో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి హాజరైనటువంటి తొలి మహిళా గ్రాడ్యుయేట్ ప్రతినిధిగా చరిత్రలో నిలిచారు. ఇది భారత జాతీయోద్యమంలో మహిళల పాత్రకు ఒక చారిత్రక మైలురాయిగా నిలిచిపోయింది. ఆమె ఇండియాలో ప్రాక్టీస్ చేసినటువంటి మొట్టమొదటి మహిళా వైద్యురాలుగా కూడా గుర్తింపు పొందింది. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించినటువంటి తొలి ఆంధ్రుడు ఎవరు?
Correct answer option D P Anandacharyulu. Explanation: P Anandacharyulu 1891లో నాగాపూర్లో జరిగినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన తొలి ఆంధ్రునిగా చరిత్రలో నిలిచారు. తద్వారా ఆయన ఆంధ్రుల రాజకీయ చైతన్యానికి ఒక మార్గదర్శకునిగా నిలిచారు. క్రింది వారిలో grand old man of India అంటే భారతదేశ కురువృద్ధుడు అని ఎవరిని అంటారు? Correct answer option B Dadabhai Naoroji. Explanation: Dadabhai Naoroji భారత జాతీయోద్యమానికి పితామహుడిగా భావించబడతారు. ఆయనను grand old man of India అని గౌరవంగా పిలుస్తారు. ఇతడు భారత జాతీయోద్యమంలో మితవాద నాయకుడిగా, తర్వాత ఆర్థిక సిద్ధాంతకర్తగా, అలాగే బ్రిటిష్ పార్లమెంటులో ఎన్నికైనటువంటి తొలి భారతీయుడిగా కూడా చరిత్రలో నిలిచారు. ఆయన రచించినటువంటి Poverty and Un-British Rule in India అనే గ్రంథం బ్రిటిష్ పాలనపై తీవ్రమైనటువంటి విమర్శలు చేసింది. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి ముస్లిం నాయకుడు ఎవరు? Correct answer option A Badruddin Tyabji. Explanation: Badruddin Tyabji 1887 మద్రాసులో జరిగినటువంటి మూడవ ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహించిన తొలి ముస్లిం నాయకుడిగా చరిత్రలో నిలిచారు. మత సంఘర్షణల నేపథ్యంలో ఆయనను అధ్యక్షుడిగా ఎంపిక చేయడం ద్వారా ఐఎన్సి మత సామరస్యానికి పెద్దపీట వేసింది. కాంగ్రెస్లో ముస్లింల ప్రాతినిధ్యం పెరగడానికి ఆయన నేతృత్వం కూడా దోహదపడింది. అలాగే అతడు బాంబే ప్రెసిడెన్సీ అసోసియేషన్ స్థాపనలోనూ కీలకమైనటువంటి పాత్ర పోషించారు. సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీని స్థాపించిన వారు ఎవరు?
Correct answer option B Gopalakrishna Gokhale. Explanation: Gopalakrishna Gokhale 1905లో పూణేలో సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీని స్థాపించారు. ఈ సంస్థ యొక్క లక్ష్యం ఏమిటంటే భారతీయులలో రాజకీయ చైతన్యాన్ని పెంపొందించడం, తర్వాత సామాజిక సేవ, విద్యా విస్తరణ మరియు స్వాతంత్ర్య ఉద్యమానికి మద్దతు ఇవ్వడం. అలాగే సభ్యులు త్యాగం, సేవాభావంతో దేశానికి సేవ చేయాలని ప్రమాణం చేయడం. ఈ సంస్థ ద్వారా గోఖలే మితవాద సిద్ధాంతాలను ప్రచారం చేశారు మరియు గాంధీకి మార్గదర్శకుడిగా నిలిచారు. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి ఆంగ్లేయుడు ఎవరు? Correct answer option A George Yule. Explanation: 1888లో అలహాబాదులో జరిగినటువంటి నాలుగవ ఐఎన్సి సమావేశానికి జార్జ్ యూల్ అధ్యక్షత వహించారు. ఆయనే భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా ఎంపికైనటువంటి తొలి ఆంగ్లేయుడు. అతడు బ్రిటిష్ వ్యాపారవేత్త మరియు బెంగాల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్కు అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. డ్రెయిన్ సిద్ధాంతం ద్వారా బ్రిటిష్ పాలనను ఎవరు తీవ్రంగా విమర్శించారు? Correct answer option C Dadabhai Naoroji. Explanation: Dadabhai Naoroji ప్రతిపాదించినటువంటి డ్రెయిన్ థియరీ ప్రకారంగా బ్రిటిష్ పాలకులు భారతదేశ సంపదను తమ దేశానికి తరలించుకుంటూ భారతదేశాన్ని పేదరికంలోకి నెట్టివేశారని పేర్కొన్నారు. ఈ సిద్ధాంతాన్ని ఆయన Poverty and Un British Rule in India అనే గ్రంథంలో వివరించారు. క్రింది వాటిలో మితవాదుల కోర్కెలకు సంబంధించి సరైన దాన్ని గుర్తించండి.
Correct answer option D, పైవన్నీ సరైనవే. ఎక్స్ప్లెనేషన్: మితవాదుల ముఖ్యమైనటువంటి డిమాండ్లు ఏమిటంటే భారతీయులకు పరిపాలనలో ప్రాతినిధ్యం కల్పించాలి, తర్వాత ఉన్నత పదవులలో భారతీయుల నియామకం అనేది చేపట్టాలి, అలాగే సివిల్ సర్వీస్ పరీక్షలను కేవలం లండన్లోనే కాకుండా భారతదేశంలో కూడా నిర్వహించాలి, అలాగే ఇంపీరియల్ విధాన సభలలో మరింత మందికి ప్రాతినిధ్యం ఉండాలి, వారికి మరిన్ని అధికారాలు కూడా కల్పించాలి, అలాగే పరిపాలనలో జాతి వివక్షతను తొలగించాలి. ఇవి మితవాదుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు.